హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది అంటే వీడియోకి కంటిన్యూషన్ వీడియో. నిన్న స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. ప్రతి గురువారం స్వామివారు అనేది భక్తులకు నిజరూప దర్శనంలో అయితే దర్శనమిస్తూ ఉంటారు. సో మేము నిజరూప దర్శనం అయితే భాగ్యం అయితే మాకు కలిగింది. సో మా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నిజరూప దర్శనం అనేది దర్శించుకోవడం. ఆ దీపాల వెలుగులో స్వామివారు చాలా బాగా అందంగా కనిపించారు. సో అందరు నగలతో చూస్తుంటారు, బట్ ఆ దీపాల వెలుగులో నిజరూప దర్శనం అనేది అదొక స్పెషల్గా అనిపించిందండి. సో అదనమాట. దాని తర్వాత మాకు ఫుల్ వర్షం అనమాట తిరుమలలో. సో వర్షంలో తడుచుకుంటూనే మేము దర్శనానికి అయితే వెళ్ళాము. ఫైనల్గా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆనందమే వేరండి. సో నైట్ అయితే ఇంకా రూమ్కి వచ్చి స్టే చేసాము. మార్నింగ్ మార్నింగ్ అయితే ఒక అన్నయ్య వెళ్ళిపోయారు. ఇంకా పెద్ద అన్నయ్య అయితే ఉన్నారు. పెద్ద అన్నయ్య ఇంకా మమ్మల్ని వేలూరు వరకు డ్రాప్ చేసేసి వెళ్తా అన్నారు. ఎందుకంటే మేము హస్బెండ్ అరుణాచలం అయితే వెళ్తున్నాము. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఇది కాట్పాడి జంక్షన్ అనమాట. అరుణాచలంకి దగ్గరలో ఉంటుంది. యాక్చువల్గా అరుణాచలం అనగానే అసలు అరుణాచలము శివుడు ఆజ్ఞ లేనిదే వెళ్ళరు, శివుడు పిలుపుంటేనే అక్కడికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. కానీ నాకు అక్కడికి వెళ్ళే వరకు నమ్మకం లేదండి. సో మధ్యలోనే మా హస్బెండ్ వద్దు అని అన్నారు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వేలూరు బస్ స్టాండ్ అనమాట. రైట్ సైడ్ నుంచి ఫోర్త్ ప్లాట్ఫామ్ అంట. తిరువన్నామలై బస్సెస్ అక్కడ ఆగుతాయి. సో మేము ఇంకా అన్నయ్య వాళ్ళకి బాయ్ చెప్పేసేసి, మా అల్లుళ్ళు అనమాట, వాళ్ళకి బాయ్ చెప్పేసేసి తిరు తిరువన్నామలై బస్ అయితే ఎక్కేసాము. సో ఇంకా మేము శివుడు ఆజ్ఞ లేనిదే వెళ్ళరు కదా అనుకున్నాం. మా హస్బెండ్ ఇంకా తిరుమలలో అనుకున్నారనమాట, ఫుల్ వర్షం పడుతుంటే ఇంకా జర్నీ ఏం చేస్తాం, గిరి ప్రదక్షిణ ఏం చేస్తాం, వద్దు అన్నారు. సో దేవుడు టెస్ట్ టెస్టింగ్ అనేది కూడా చేస్తూ ఉంటారు కదా. సో మేము అక్కడికి వెళ్ళే వరకు ఎవ్రీ ఎవ్రీ టైం అనేది టెస్టింగ్ పీరియడ్ లాగే అనమాట. అసలు అక్కడ అడుగు పెట్టేదాకా టెన్షన్ నాకైతే, ఎందుకంటే నా డ్రీమ్ అరుణాచలం వెళ్ళాలి అని. సో మార్నింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ ఏం తినలేదు. ఇంకా పనసకాయ ఇక్కడ వాటర్ మెలన్ వచ్చినాయి, ఇంకా ట్వంటీ రూపీస్కి తీసుకున్నాము. తీసుకొని ఇంక తినేసాము. ఇంకా అరుణాచలం అయితే వచ్చేసింది ఫైనల్గా. అరుణాచలం అడుగు పెట్టంగానే ఇంకా అసలు ఆనందానికి అవధులు లేవండి. ఎందుకంటే నా కోరిక నెరవేరిపోయింది, ఇక్కడికి వచ్చాను చాలు అన్న ఫీలింగ్లో అయిపోయింది. మాకు అసలు జీరో నాలెడ్జ్ అనమాట. అసలు ఎక్కడ లాకర్ తీసుకోవాలి, ఎక్కడ ఫ్రెష్ అవ్వాలి, ఏం తెలీదు. బై లక్కీలీ మేము ఏంటంటే కొంచెం లగేజ్ అనేది తిరుమలలో పెట్టేసాము. మేము జస్ట్ హ్యాండీగా జరో ఒక జత బట్టలు అయితే పెట్టుకొని వచ్చాము. ఇక్కడ ఆటోలు అనేవి వరుసగా ఉంటాయి. సో అందరూ టూ హండ్రెడ్ హండ్రెడ్ అని చెప్తుంటారు. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ చెప్తుంటే మేము హండ్రెడ్ రూపీస్కి మాట్లాడుకుని వెళ్ళిపోయాము. ఎందుకంటే గుడి అనేది దగ్గరే, కాకపోతే ఈ చూపిస్తున్నారు కదా కొండ చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. సో అక్కడ రోడ్ అనేది అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. సో రథయాత్ర జరిగినప్పుడు రోడ్ అనేది నీట్గా ఉండాలని చెప్పి కింద అండర్ గ్రౌండ్ వైరింగ్ అనేది జరుగుతుంది. సో రోడ్స్ అనేది ఎక్కడెక్కడ బ్రేక్ చేశారనమాట. సో అందువల్ల ఎక్కువ చార్జ్.